కర్నూలు జిల్లా పత్తికొండ తుగ్గలి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డీఎస్పీ ఆధ్వర్యంలో rural C I Pulisekhar, urban C I Jayanna, police సిబ్బంది ఈ అవగాహన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మహిళలపై జరుగుతున్న దాడులను వారికి వివరించారు. మహిళలు చదువుకోవాలని, పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు పెళ్లి చేయవద్దని, అలా ఎవరైనా చేస్తే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని రూరల్ సీఐ తెలిపారు. సైబర్ క్రైమ్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
చిన్నపిల్లల పైన నేరాలు ఎక్కువైపోయినాయి. కొన్ని తెలుస్తున్నాయి, కొన్ని తెలియడంలా, కొన్ని బయటపడుతున్నాయి, కొన్ని ఏదో మూసేస్తున్నారు, అంటే కప్పేస్తున్నారు. ఆ చిన్నపిల్లల పైన అసలు ఎందుకు జరుగుతున్నాయి నేరాలు? దేని నేరం అంటాం, దేని నేరం అనం? చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలు అంటే ఎవరంటే ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాల లోపల వయసు ఉంటుందో వాళ్ళని చిన్నపిల్లలు అంటారు. పద్దెనిమిది సంవత్సరాల పైన పిల్లలందరినీ మేజర్లు అంటాం ఇంగ్లీష్లో. తెలుగులో పరిపక్వత చెందిన వాళ్ళు, పెద్దవాళ్ళని పరిగణిస్తాం. ఎందుకంటే పద్దెనిమిది దాటుతోనే వాళ్ళకు ఓటు హక్కు కూడా వస్తుంది కాబట్టి. చిన్న పిల్లలకు వాళ్ళ మైండ్ సరిగా పనిచేయదు, మెచ్యూరిటీ ఉండదు, ఏది తప్పు ఏది ఒప్పో తెలుసుకోలేనటువంటి స్థాయిలో ఉంటారు వాళ్ళు. తల్లులు మనం పిల్లలు చెప్పాలి అమ్మాయిలకి, అంటే అప్ టు పద పదవ తరగతి వరకు పదహైదు ఏళ్ళు ఉంటాయి. ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా పదహారు పదిహేడు సంవత్సరాలు ఉంటాయి. అంటే చిన్న పిల్లలను మనం పదిహేడు సంవత్సరాల వరకు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ నడవడిక ఏ విధంగా ఉంది మనం కొంచెం గమనిస్తూ పోతే పిల్లలు మన కంట్రోల్లో ఉంటారమ్మా. తల్లిగారు గమనించాలి, ఎందుకంటే తండ్రితో అన్ని విషయాలు ఆడపిల్లలు చెప్పుకోలేరు. తల్లి కొంచెం మీరు పాప స్కూల్ నుంచి రాగానే ఏమో ఏం జరిగింది ఈరోజు, ఏ టీచర్లు బాగా చెప్తున్నారా, పిల్లలు ఏమైనా అనుకున్నారా, ఇంకోటి ఏదో మీరు ఆ పిల్లల్ని పాయింట్అవుట్ చేయకోకుండా మీ స్థాయిలో మీరు మీ వాళ్ళ యొక్క రేంజ్కి పోయి మాట్లాడితే ఏమవుతుందంటే పిల్లలు ఏమైనా జరిగినా చెప్తారు మీకు, దాన్ని మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. ఒకటో పాయింట్. రెండోదమ్మా, పిల్లలకు ముఖ్యంగా ఆడపిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని రెండు చెప్తారు, స్కూల్లో చెప్తారు అవి. అంటే పాపను ఎక్కడ ముట్టుకుంటే గుడ్ టచ్ అవుతుంది, ఎక్కడ ముట్టుకుంటే